Sai Pallavi garu, at that moment what was the happiness?
చాలా నర్వస్గా ఉన్నాను, చెల్లికి పెళ్ళియా, సో అక్కడ అవన్నీ అరేంజ్ చేసి ఆ స్టెప్స్ వేరే మనకి గుర్తుండాలి.
The అవును,
నేను మధ్యలో మర్చిపోయాను, మళ్ళీ మళ్ళీ అలా పూజని చూస్తున్నాను. సో ఇప్పుడు చూస్తే ఓకే, బట్ అప్పుడు చాలా టెన్షన్ ఉండేది.
సినిమా షూటింగే ఈజీ అంటారా?
లేదు, అక్కడ కూడా కష్టమే, అక్కడ కూడా మనకి కష్టమే.
ఏది అక్కడ
డాన్స్ ఎప్పుడైనా చేస్తే మళ్ళీ మళ్ళీ చేస్తున్నాం కదా, కరెక్ట్గా రావాలి ఒక్కొక్క టేక్లో.
ఇప్పుడు మీలాగా అంత గ్రేసు అంత ఈసు డాన్స్లో రావాలి అంటే ఎలాంటి ఫుడ్ తింటే మంచిది?
నేను ఫ్రూట్స్ చాలా తింటాను మేబీ, అండ్ కొంచెం ఫ్లెక్సిబిలిటీ ఎక్సర్సైజెస్ ఏమైనా ఉంటే అది హెల్ప్ అవుతుంది.
అది విషయం. నేను వెజిటబుల్సే ఎక్కువ తింటూ ఉన్నాను.
కోకోనట్ వాటర్, కొబ్బరి నీళ్ళు
ఏది 5 లీటర్స్ కోకోనట్ వాటరా?
అంత తాగకూడదు తను అలా చెప్తున్నా కాదు.
సలైన్ ద్వారా ఎక్కిస్తూ ఉంటారా మీరు? డైరెక్ట్గా తాగుతారా?
నేను మేబీ 2 లీటర్స్, దానికన్నా కాదు.
కోకోనట్ వాటర్ 5 లీటర్స్ తాగుతారు?
కొబ్బరి నీళ్ళు నేను తాగుతూనే ఉన్నాను, 5 లీటర్స్ అంట.
5 లీటర్స్ అవుతారు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అదే పని అండి.
తాగుతారా
ఇప్పుడు
మరి మీరు?
నాకు మంచినీళ్ళు కూడా ఉండవండి, సీరియస్లీ. డైరెక్టర్ కదండి.
ఒక నిమిషం ఉండండి, అదేం లేదు. అక్కడ మంచిగా ఒక వే ప్రోటీన్ది వస్తుంది, హెల్తీ ఫుడ్, ఫ్రూట్స్ ఇప్పుడప్పుడు ఫుల్గా హైడ్రేటెడ్గా ఉండాలి, సన్ స్క్రీన్ ఒక 2 అవర్స్కి ఒకసారి, అది అన్నీ అంత మీరు అడగండి ఎక్కడైనా మన సెట్లో ఎవరైనా ఉంటే వాళ్ళు వాసు గారు కరెక్ట్ కదా. దాంతో పాటు మాత్రం కాదు, అంబ్రెల్లా, ఫ్యాను.
అంబ్రెల్లా.
నేనేమైనా ఒక సన్ స్క్రీన్ వేసుకున్నానంటే అదేంటి కంపెనీ, ఎక్కడి నుంచి కొనుక్కున్నారు, డే అబ్బాయి ఇది చూసుకోడా, ఇది మనం తీసుకుందాం, అన్ని ప్రోడక్ట్స్కి.
చందు గారు,
I told you next హీరోనే.
చందు మొండేటి గారు గ్లామర్ విషయంలో మంచి మొండి పట్టు పట్టారని అర్థమవుతుంది మాకు.
లేదండి, చెడ్డ ప్రచారం ఇదంతా.
లేదు, మీ ఇంటర్వ్యూలో ఒకటి చూసామండి, సాయి పల్లవి గారు మేకప్ చాలా తక్కువ వేసుకుంటారు, ఆవిడ సన్ స్క్రీన్ మాత్రమే రాసేసుకొని వెళ్ళిపోతారని చెప్పారు ఆయన.
నిజమే కదా.
అంత చక్కగా చెప్పానండి నేను మేకప్ వేసుకోవడం ఏంటండి అసహ్యంగా.
ఆవిడ కూడా మీ గురించి నిజాలు చెప్పారు
సన్ స్క్రీన్, అదే సన్ స్క్రీన్ వేసుకుంటున్నారు, అది చిన్న టాబ్లెట్లో సన్ స్క్రీన్ వస్తుంది, దాని గురించి తెలుసు.
అంతే. షో my God.
యాక్టర్స్కి ఏమని తెలుసు అది అన్నీ తనకి తెలుసు, అందుకే చెప్పిన.
ఆవిడ రాసుకోగా మిగిలింది ఏమైనా ఉంటే అలా తీసుకుని రాసుకుంటాను తప్పితే నేనేంటండి సపరేట్గా. డైరెక్టర్స్ ఎవరన్నా అలా మెయింటైన్ చేస్తారు.
ఇప్పుడు చెప్పండి డైరెక్టర్ గారు, మీరు ఒకవేళ హీరోగా చేసినట్టయితే మీకు హీరోయిన్ ఎవరు? A Anupama Parameswaran, B Sai Pallavi.
నేనెందుకు చేస్తానండి హీరోగా?
ఇదొక్కటే మాకు కావాల్సింది, అందుకని అడిగాం. ఎక్కడ చెప్పేస్తారేమో అనుకున్నాను ఫ్లోలో. ఓకే, ఇప్పుడు thank you so much Sai Pallavi.
Thank you, thank you.
And Naga చైతన్యకి సంబంధించిన వైరల్ అయిన పిక్ ఒకసారి చూపించండి. బుజ్జి తల్లి వచ్చేస్తున్నాను కదే, ఎక్కడమ్మా? అది that is the most viral pic. This beautiful pic మీరు డెడికేట్ చేస్తూ ఏదైనా ఒక డైలాగ్ కానీ ఒక పాట కానీ శోభితకి చెప్పాలి అని మా కోరిక. What you want dedicate? ఒక లిరికల్ లైనా లేకపోతే ఒక డైలాగా? లేదా ఫోన్ చేయొచ్చు మీరు.
ప్లీజ్ ప్లీజ్ ఫోన్ చేయరా, వైరల్ అవుతుంది ప్లీజ్, కంటెంట్ వైరల్ అవుతుంది ప్లీజ్. వైరల్ అయిన ఆ ఫోటో లాగానే.
బుజ్జి తల్లి పాటే డెడికేట్ చేస్తా, ఎందుకంటే తన్ని ఇంట్లో బుజ్జి తల్లే పిలుస్తా.
Wow, you didn't know this.
yeah Chandu కూడా చెప్పా మన సినిమాకు ముందే.
అవునవును, నేను యాక్చువల్లీ ఆశ్చర్యపోయానమాట. వీళ్ళ మ్యారేజ్ ఫంక్షన్కి వెళ్ళాను, అప్పుడు తను చెప్పింది మాట, యాక్చువల్గా నా పేరు బుజ్జి తల్లి, సరే సినిమా వరకు కోరుకున్నాను, పాట కూడా పాడేశారు అని.
పాట వచ్చాక చాలా ఫీల్ అయింది.
పాట కూడా వచ్చేస్తుందానా?
అంటే she feels అది తన సిగ్నేచర్ పేరు బుజ్జి తల్లి, నేను ఎలా సినిమాలో వాడేసుకున్నానని చాలా ఫీల్ అయింది.
అవును. సరే, ఇక్కడ ఒక్కసారి శోభిత గారిని చూస్తూ మీరు చెప్పేసేయండి.
ఏం చెప్పమంటారు?
అదే బుజ్జి తల్లి
బుజ్జి తల్లి వచ్చేస్తున్నా కదే కథ, నవ్వే నవ్వుతుంది.
నవ్వుతుంది చూసారా, ఇంతకుముందు ఫోటోలో నవ్వలేదు, ఇప్పుడు మీరు చెప్పగానే నవ్వింది. Thank you so much అండి. అండ్ అలాగే రాజులమ్మ జాతరకి ఒకవేళ శోభితను తీసుకొని వెళ్తే అక్కడ ఏం కొనిద్దాం అనుకుంటున్నారు?
Thank you.
రాజులమ్మ జాతరలో ఏమేమి ఐటమ్స్ ఉంటాయో చెప్పండి కొంచెం. రిబ్బన్లు
గాజులు
డ్యాన్స్
ఉంటాయి, గాజులు ఉంటాయి,
కొనవచ్చు, గాజులు.
డ్యాన్స్ అండి, డ్యాన్స్, తాళం, డ్యాన్స్
డాన్సా? డాన్స్ వేయిస్తారా అక్కడికి వెళ్ళి?
చాలా బాగుంటుందండి.
అంటే నేనేం కొంటారు అని అడిగితే డాన్స్ వేయించేస్తున్నారా?
లేదు చాలా బాగుంటుంది వాళ్ళ కల్చర్, వాళ్ళ డ్యాన్స్ చాలా బాగుంటుంది.
ఓకే ఓకే, thank you అండి, thank you so much. So viral pics.